గత 10 రోజులుగా జరుగుతున్న వరదల తర్వాత ఎన్యూమరేషన్ స్టార్ట్ చేయాల్సిన ఇప్పుడు టైం వచ్చిందండి. ఎన్యూమరేషన్ అంటే ఇప్పుడు జరిగిన నష్టాన్ని అంచనా వేయటానికి, అది హౌస్ డ్యామేజెస్, ప్రాపర్టీ డ్యామేజెస్ ఎన్ని జరిగాయి అని అంచనా వేయటానికి ఎన్యూమరేషన్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎన్యూమరేషన్ చేయటానికి ప్రతి సచివాలయంలోనూ సచివాలయం హౌస్ హోల్డ్స్ని బట్టి 3 నుంచి 15 టీంలు జనాభాని బట్టి వేసుకోవడం జరుగుతుంది. ప్రతి టీంలో కూడా ఖచ్చితంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక డిప్యూటీ తహసీల్దార్ కానీ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ ఉండాలి, వార్డు సెక్రటరీ ఉండాలి, వార్డు వాలంటీర్ ఉండాలి. సో ఆ ముగ్గురు ఒక టీమ్గా ఎన్యూమరేషన్కి పంపించడం జరుగుతుంది. ప్రతి వార్డుకి కూడా ఆల్రెడీ ఒక ఐఏఎస్ ఆఫీసరు ఇన్ఛార్జ్ ఆఫీసర్గా ఉన్నారు, వారి పర్యవేక్షణలో జరుగుతుంది. వారి సహకారం కోసము మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్ని కూడా ప్రతి వార్డుకి ఏర్పాటు చేయడం జరిగింది. 170 సచివాలయాల్లో ఎన్యూమరేషన్ జరుగుతుంది కాబట్టి ప్రతి సచివాలయానికి ఒక తహసీల్దార్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దానికోసం సుమారుగా మనకి 1700 టీములు కావాల్సి వస్తుంది 3 రోజులు ఎన్యూమరేషన్ కంప్లీట్ చేయాలంటే. సో 1700 టీములకి సరిపడినంత మంది డిప్యూటీ తహసీల్దార్ని, ఆర్ఐల్ని మన రెవెన్యూ సెక్రటరీ గారు, సిసిఎల్ఏ గారు బయట జిల్లాల నుంచి కూడా మాకు ఇవ్వడం జరిగింది. వారికి ట్రైనింగ్ ఇచ్చి యాప్ డెవలప్ చేసి దాని మాన్యువల్ అవన్నీ వీటి మీద కూడా వాళ్ళకి అవగాహన సదస్సు కూడా పెట్టడం జరిగింది. రేపు అంటే 9వ తేదీ నుంచి వచ్చే 3 రోజుల్లో మేము ఎన్యూమరేషన్ ఎక్కడ కంప్లీట్ చేయాలనుకుంటున్నాం. ముందుగా ఎక్కడెక్కడైతే ఇనండేషన్ లేకుండా క్లియర్ అయిపోయిందో, రేషన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతోందో అక్కడ మొదలుపెట్టి ఇనండేషన్ ఉండే ప్లేసెస్ కూడా ఎన్యూమరేషన్కి అనుకూలమైన పరిస్థితులు ఉన్నప్పుడు అక్కడ కూడా వెళ్ళి చేస్తాము. నీళ్లు లేకుండా, నీటి ముంపు లేకుండా క్లియర్ అయిపోయి ఇళ్ళకి వచ్చే పరిస్థితుల్లో ఉన్నాయో వాళ్ళందరూ కూడా మీ మీ గృహాలలో అవైలబుల్గా ఉంటే ఎన్యూమరేషన్ టీమ్స్ వచ్చి మీకు జరిగిన నష్టం ఎంతనో అంచనా వేస్తారు. అంటే ఇంట్లో జరిగిన నష్టం, ఎక్కువ పని ఒత్తిడి లేకుండా ఒక టీము 40 నుంచి 45 ఇళ్ళు మాత్రమే చేసే విధంగా నిదానంగానే అన్ని వివరాలు క్యాప్చర్ చేసుకునే విధంగానే ఎవరిని కంగారు పెట్టే అవసరం లేకుండానే చేసేటట్టే ఎన్యూమరేషన్ ప్లాన్ చేయబడుతుంది. ఎవరైనా ఆ ఒకరోజు ఏ రోజైతే మీ ప్రాంతంలో మిస్ అవుతారో నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ ఆ సచివాలయంని కాంటాక్ట్ చేస్తే, సచివాలయం కార్యదర్శుల్ని కాంటాక్ట్ చేస్తే అడ్మిన్ సెక్రటరీని మళ్ళీ వచ్చి ఎన్యూమరేషన్ చేయబడుతుందండి.